నీ కృపా ఇది, నీ కృపా, నీ కృపా ఇది, నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ.
వాక్య భాగంలోనికి వెళదాము. ఈరోజు ప్రకటన గ్రంథములో 9వ టాపిక్, ప్రకటన గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. వాక్యం చదువుకుందాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 17వ మాట.
నేను ఆయన చూడగానే ఆయన
నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని.
చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని.
చాలు. భక్తుడైన యోహాను పత్మాసు ద్వీపములో ఉండి, ఆ పత్మాసు ద్వీపములో ప్రభువు దినము అనగా ఒక ఆదివారం రోజున సెలవు దినాన ప్రార్థనలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయన చేసినటువంటి ప్రార్థన దేవునితో అనుసంధానించబడింది. ప్రార్థన చేస్తూ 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 ప్రార్థనలోనికి వెళ్ళిపోయాడు. ప్రార్థనలో లీనమైన తరువాత ఆయనకు ఒక దర్శనం కనబడింది. ఒక దర్శనం కనబడింది. ఆ దర్శనములో యేసు ప్రభు వారు కనిపించారు. మనుష్య కుమారుణ్ణి పోలిన ఒక ఆయన్ని నేను చూశాను అన్నాడు. యేసు ప్రభు యొక్క రూపం ఎలాగుందో వర్ణించాడు. ఆయన తల వెంట్రుకలు తెల్లగా ఉన్నిని పోలి ఉన్నాయంట. ఆయన కళ్ళు దగదగా మండుచున్నటువంటి అగ్నిలాగా ఎర్రగా ఉన్నాయట. ఆయన వస్త్రము పైనుండి కిందికి వేయబడిందంట. ఆయన కాళ్ళు అపరంజిని పోలినటువంటి కొలిమిలో పుటము వేసి తీయబడిన అపరంజి వలె ఉన్నాయట. ఆయన మహిమలో ఉన్నాడు. ఎప్పుడైతే యేసు ప్రభువుని చూడటం జరిగిందో, యేసు ప్రభువుని చూడటం జరిగిందో, ఇక యేసు ప్రభు వారు యోహానుతో మాట్లాడుతూ గొంతెత్తాడంట. ఆయన గొంతు విస్తారమైన జల ప్రవాహముల ధ్వని వలె ఉందంట. ఎప్పుడైతే ఆ దర్శనము యోహాను భక్తుడు చూశాడో, చూసినటువంటి మరుక్షణమే ఆ దర్శనాన్ని చూడగానే నేల మీద ఢమేలని పడిపోయాడంట. ఎలా పడిపోయాడు అంటే చచ్చిన వాని వలె పడిపోయాడంట. యోహాను భక్తుడికి తెలియకుండానే, తనకు అర్థం కాకుండానే ఏం జరిగిందో అర్థం కాలేదండి. ఇంతలోకి నేల మీద పడిపోయాడంట. ఆయన కావాలని పడిపోలా, ఆయన్ని ఎవరో నెట్టలా, ఆయన్ని ఎవరో ముట్టలా. యేసు ప్రభు వారు ఎక్కడో ఉన్నాడు, ఆయనకి ఈయనకి మధ్యలో దూరం ఉంది. అయినప్పటికి కూడా ఏమని రాసింది అక్కడ? ఆయనను చూడగానే, ఏమని రాసింది?
నేను ఆయనను
ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడి తిని.
చచ్చిన
అంటే పాదముల యొద్ద పడ్డాడు అంటే దగ్గరికి వచ్చాడంట ఆయన. ఇంతకుముందే దూరంగా చూశాడు, ఇప్పుడు పాదాల దగ్గర పడిపోయాడంటే బహుశా ఆ ఫ్యాన్కి నాకు ఇంత దూరం ఉంటే కానీ పాదాల దగ్గర పడిపోవడం కుదరదు. ఈ రోజుల్లో కూడా ఈ పడిపోవటం అనేటువంటిది అనేక దేశాల్లో, రాష్ట్రాల్లో, సంఘాల్లో, మన సంఘంలో కూడా జరుగుతూ ఉంటుంది. దీని గురించినటువంటి అవగాహన చాలామందికి లేదండి. అదే విషయాన్ని ఈరోజు మనం ధ్యానం చేయబోతున్నాము. పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడునుగాక. హల్లెలూయా. మీ అందరూ చెప్పండి, యోహాను భక్తుడు పడిపోయాడా లేదా? గట్టిగా చెప్పాలి. అంటే బైబిల్లో ఉందా లేదా? వాక్యంలో ఉందా లేదా? ఎవరో ఒక ఆయన టీవీలో మాట్లాడుతూ, ఈ పడిపోయే వాళ్ళు బార్లుగా పడాలి కానీ వెల్లికలుగా పడుతున్నారు ఏంది అన్నాడు. దేవునికి స్తోత్రం. అంటే పడిపోయే వాళ్ళు ఎలా పడిపోవాలంట? బార్లుగా పడాలా, వెలికలుగా పడాలా? ఆయన టీవీలో చెబుతున్నాడు, దేవుడు కనుక వాళ్ళని ముడితే బార్లుగా పడిపోతారు కానీ మరి వెలికలుగా పడుతున్నారు ఏంటి అని టీవీలో ఒక పెద్ద ఆయన, అన్నీ తెలిసిన ఆయన మాట్లాడుతున్నాడు. ఏమీ తెలియదు ఆయనకి. ఇక్కడ జవాబు ఉంది, బైబిల్ని మైక్రో అబ్జర్వేషన్ చెయ్యాలి.
బైబిల్ని చదివేటప్పుడు అణువు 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 పరిశీలన చేయాలి. అది కూడా ప్రార్థనాపూర్వకంగా ఉండి అణువు అణువు పరిశీలన చేయాలి. ఇప్పుడు మనిషికి మలేరియా రాని, టైఫాయిడ్ రాని, ఇంకో జబ్బు రాని, కరోనా రాని, లేకుంటే ఇంకా రకరకాల ఏది వచ్చినా రక్తములో ఉండిద్ది. ఈ రక్తములో ఉందో లేదో తెలుసుకోవడానికి టెస్ట్ చేయడం కోసం రక్తం తీస్తారు. డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే నువ్వు చెప్పిందంతా విని బ్లడ్ టెస్ట్ రాస్తాడు ముందు. ఎందుకంటే వ్యాధి కారకమైన క్రిములు ఈ వ్యాధికి సంబంధించినవన్నీ రక్తములో ఉంటాయి. ఆ రక్తాన్ని తీసి మనం చూసినప్పుడు అందులో టైఫాయిడ్ కనపడిద్దా? మలేరియా కనపడిద్దా? డెంగ్యూ కనపడిద్దా? కరోనా కనపడిద్దా? రక్తాన్ని చూస్తే మనకేం కనపడదు. ఈ రక్తాన్ని తీసుకెళ్ళి మైక్రోస్కోప్ కింద పెడతారు. మైక్రోస్కోప్ కింద పెట్టి అబ్జర్వ్ చేస్తారు. అప్పుడు అందులో ఏ ఏ క్రిములు ఉన్నాయో చూసి వాటిని పరీక్ష చేసి ఎన్నున్నాయో చూసి నీకు ఏ జబ్బు ఉందో డాక్టర్ గారు డయాగ్నోసిస్ చేస్తాడు. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని కూడా మామూలుగా చదివితే అర్థం కాదు. వాక్యము లోపల మర్మాలు దాగి ఉంటాయి. నిగూఢమైన సంగతులు దేవుడు ఈ వాక్యములో పెట్టాడు. ఆయన అనంత జ్ఞాని. ఆయన జ్ఞానము మనుషులకు అందదు. దేవునికి స్తోత్రం. మరి ఈ వాక్యం చదివేటప్పుడు ఎలా చదవాలి అంటే మైక్రో అబ్జర్వేషన్, రక్తాన్ని మైక్రోస్కోపులో నుండి చూసినట్టుగా అసలు ఈ వాక్యము లోపల ఏముందో మనం లోపల విషయాలు చూసినప్పుడే ఇవి అర్థమవుతాయి. స్తోత్ర. దావీదు ఏమంటాడంటే, నీ ధర్మశాస్త్రములో ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లుగా నా కన్నులను తెరువంటాడు. అంటే ఏంటి? ఈ వాక్యములో ఆశ్చర్యమైన సంగతులున్నాయి, వాక్యములో మర్మాలున్నాయి, వాక్యములో మిస్టరీలున్నాయి, వాక్యములో అద్భుతాలున్నాయి. ఇవి అందరికీ కనపడవు. వాక్యములో ఉన్న మర్మాలు అందరికీ కనబడవు. వాక్యము పరిశుద్ధాత్మ దేవుని శక్తి చేత రాయబడింది కనుక ఆ పరిశుద్ధాత్మ చేత ఎవరైతే నింపబడతారో, పరిశుద్ధాత్మ చేత ఎవరైతే నడిపించబడతారో వారికి మాత్రమే అర్థమగునుగాక.
అది ఆత్మ లేనివాడికి, పరిశుద్ధాత్మ నింపుదల లేని వానికి వాక్యం చదివితే పై పై విషయాలే ఉంటాయి, చరిత్ర. కానీ లోపలున్న మర్మం, లోపల దాచబడినటువంటిది తెలియదు. ఇక్కడ ఏమన్నాడంటే యోహాను భక్తుడు అనే మాట, నేను ఆయనను చూశాను. యేసు ప్రభువుని చూడగానే ఈయనకేం తెలియకుండానే ఆయన్ని చూడగానే చచ్చిన వాని వలె నేను పడి తిని. స్తోత్ర. చచ్చిన వాళ్ళు బార్లుగా పడుకుంటారా, ఎల్లికలుగా పడుకోబెడతారా? ఇది క్వశ్చన్. మనం చనిపోయిన దగ్గరికి అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం కదండి. చనిపోయినటువంటి వాళ్ళని వెల్లికలుగా పడుకోబెడతారా, బోర్లుగా పడుకోబెడతారా? గట్టిగా ఒకసారి చెప్పండి. వాళ్ళకి చెప్పండి ఈ మాట పెట్టుకోండి. వెనక్కి పడితే పరిశుద్ధాత్మ, ముందుకు పడితే దయ్యం. చప్పట్లో హల్లెలూయా. ప్రార్థన చేసినప్పుడు ఆ పడిపోయే మనిషి వెనక వైపుకి పడిపోయాడు అనుకో, ఏ ఆత్మది? పరిశుద్ధాత్మ. ముందుకు పడ్డాడు అనుకో, ఎవరు? దురాత్మ. ముందుండేది ఎవరు? ఇప్పుడు ఈయన ఎంత పడ్డాడు? యేసు ప్రభు వారిని చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడిపోయాను అన్నాడు. ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే, యేసు ప్రభు ఏమన్నా ఈయన్ని ముట్టాడా? లేదు. యేసు ప్రభు ఏమన్నా ఈయన్ని నెట్టాడా? అది లేదు. ఇంకెవరైనా వచ్చి ఈయన్ని నెట్టారా? అది లేదు. మరి ఎందుకు పడిపోయాడు? ఆయన ఎవరూ ముట్టుకోలేదు, ఆయన ఎవరూ పట్టుకోలేదు, ఆయన ఎవరూ ఏం చేయలేదు. ఆయనకు తెలియకుండానే ఒక బలమైన శక్తి ఆయనను తాకింది. స్తోత్ర, హల్లెలూయా. అదే పరిశుద్ధాత్మ శక్తి. కొంతమందికి పరిశుద్ధాత్మకి దురాత్మకి తేడా తెలియకుండా ఆ పరిశుద్ధాత్మనే దురాత్మని, దురాత్మనే పరిశుద్ధాత్మ అనుకుంటా ఉంటారు. చాలా తప్పండి, చాలా తప్పు. నీకు తెలిస్తే మాట్లాడు, నీకు తెలియకపోతే అడిగి తెలుసుకో. మేమున్నాం కదా, మేముందెందుకు? మీకు చెప్పడానికే కదా.
మీరు అడగండి. ఎక్కడెక్కడో జిల్లాలు జిల్లాలు, రాష్ట్రాలు రాష్ట్రాల నుండి తెలియని అడగటల్లా అడిగి, నాకు డౌట్ ఉందండి, ఇది రైటా రాంగా, ఈ వాక్యం ఎటు రాసింది, దీని అర్థం ఏంటి, వీళ్ళు ఎవ్వరూ అడగకుండా యూట్యూబ్లో కామెంట్ పెడతారు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. బైబిల్ చెబుతుంది, ఒక బలమైన పరిశుద్ధాత్మ సంబంధ శక్తి ఈయనలోకి వచ్చింది. వచ్చిన శక్తి ఈయనకు మించిన శక్తి కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆ వచ్చిన శక్తిని తట్టుకునేవాడే ఇక తట్టుకోలేకపోయాడు. కొంచెం గాలి వచ్చింది అనుకోండి, ఆగుతాం, ఆపుకుంటాం. ఇంకొంచెం గాలి వచ్చింది ఆపుకుంటాం. ఇక మనల్ని మించిన గాలి వచ్చి ఆపుతాం. అంటే ఆయనలోకి వచ్చిన శక్తి ఎలాంటి శక్తి? ఆయన్ని మించిన శక్తి, దేవుని శక్తి వచ్చింది. హల్లెలూయా. చాలా మంది తెలియకుండానే మాట్లాడుతుంటారండి, ఇళ్ళ దగ్గర కూడా మాట్లాడుతున్నారేమో. శాపం వచ్చిందని బైబిల్ చెబుతుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయం 32వ మాటమ్మా,
మనుష్య కుమారునికి
మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాప క్షమాపణ కలదు గాని
విరోధముగా మాటలాడు వానికి పాప క్షమాపణ కలదు గాని, పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడు వానికి
పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను.
ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ లేదు.
మనుష్య కుమారునికి విరోధంగా నువ్వేదైనా మాట్లాడితే క్షమాపణ ఉందంట. మనుష్య కుమారుడు అంటే ఎవరు? యేసు ప్రభువారు. తెలుసో తెలియకో యేసు ప్రభువారికి విరోధంగా నువ్వేదన్నా మాట్లాడావనుకో నీకు పాప క్షమాపణ ఉండిద్దంట. దేవుడు తెలియకన్నాడులే అంటే అన్నారులే అని దేవుడు చూసి చూడనట్టుగా పోతాడంట, క్షమిస్తాడంట. పరిశుద్ధాత్మకు విరోధంగా నువ్వు మాట్లాడితే ఈ యుగమందైనను రాబో యుగమందైనను నీకు క్షమాపణ ఉందా అక్కడ మాట? అందువలన పరిశుద్ధాత్మకు విరోధంగా ఎవ్వరు ఎప్పుడూ మాట్లాడకూడదు. కొంతమంది జోకులు వేసుకుంటా ఉంటారు, పరిశుద్ధాత్మ మీద జోకులు వేయకూడదు. కొంతమంది కామెంట్లు చేస్తూ ఉంటారు, పరిశుద్ధాత్మ మీద కామెంట్ చేయకూడదు. బైబిల్లో ఒక ఆమె ఉంది, బైబిల్లో ఒక ఆమె ఆమె ఏం చేస్తుందో తెలుసా? ఆమె కూడా పరిశుద్ధాత్మను దూషించి పరిశుద్ధాత్మను హేళన చేసిందంట. దావీదు భక్తుడు పాటలు పాడుతూ దేవుని స్తుతిస్తూ ఆరాధన చేస్తూ పరవశించిపోయి ఆత్మలో ఉన్నత అభిషేకాన్ని పొందితే ఆయన చూసి ఈమెకు నౌకిలిగా ఉందన్నమాట.
హేళనగా ఉంది. ఎవరో కదా భార్యే, మళ్ళీ భార్యే దావీదు భార్య సౌలు కుమార్తె అయిన మీకాలు దావీదును చూసి అపహాస్యం చేసిందండి. వెంటనే శాపం వచ్చి చచ్చిపోయిన దాకా కూడా ఆమెకి సంతానము కలగకుండా, ఆమె సంతు లేకుండా సమాధి చేయబడింది. నేను ఎందుకు చెబుతున్నానంటే దేవుని వాక్యం అనేది శక్తి కలిగినటువంటిది. దేవుని వాక్యములో పవర్ ఉంటుంది. వాక్యాన్ని పరిశీలన చెయ్యాలి. నీకు తెలిస్తే మాట్లాడాలి, తెలియకపోతే నిశ్శబ్దంగా ఉండాలి. తెలిసిన వాళ్ళ దగ్గర నేర్చుకోవాలి తప్ప పరిశుద్ధాత్మకు విరోధంగా మాట్లాడకూడదని ఆ వాక్యం చెబుతుంది. హలో, ఏమన్నాడండి? మనుష్య కుమారునికి విరోధముగా మాటలాడువానికి పాప క్షమాపణ గలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాప క్షమాపణ అన్నది. కొంతమంది అండి బైబిల్లో ఉందా అని అడుగుతారు. ఇవి చదవరా వాళ్ళు? ప్రకటన గ్రంథం ఎప్పుడు చదవలేదా? ఫస్ట్ అధ్యాయం అన్నా చదవలా? 17వ వాక్యంలో రాసింది కదా, ఆయనను చూడగానే చచ్చిన వాని వలె నేను పడిపోయాను. స్తోత్ర. ఇప్పుడు వచ్చింది దేవుని ఆత్మ, దురాత్మ? ఎవరిని చూసి పడిపోయాడు ఈయన? ఎవరిని చూసి పడిపోయాడు? దేవునికి స్తోత్ర. హల్లెలూయా, హల్లెలూయా. నేను మళ్ళీ చెబుతున్నా వినండి, మనుషులు పడిపోవటంలో రెండు రకాలు ఉన్నాయి. బాగా వినాలి మీరు. మీరు వింటమే కాదు, అందరికీ మీరు చెప్పాలి. మనుషులు పడిపోవటంలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి, పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు పడిపోతారు. రెండు, దురాత్మ వచ్చినప్పుడు కూడా పడిపోతారు. రెండు ఉన్నాయి బైబిల్లో. ప్రతివి రెండు ఉంటాయి. బైబిల్లో బోధకులు ఉన్నారు, అబద్ధ బోధకులు ఉన్నారు. బైబిల్లో ప్రవక్తలు ఉన్నారు, అబద్ధ ప్రవక్తలు ఉన్నారు. బైబిల్లో ఒరిజినల్ ఉంది, డూప్లికేట్ ఉంది. అలాగే మనుషులు పడిపోవటములో కూడా రెండు రకాలుగా ఉన్నాయి. ఒకటేమో పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు అది తట్టుకోలేక పడిపోతారు.
రెండవది, దురాత్మ వచ్చి వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళేటప్పుడు పడిపోతారు. ఈ రెండింటికి తేడా మాకు ఎలా తెలుస్తుంది? అదే మీకు ఈరోజు చెప్తా. దురాత్మ వచ్చిన వాళ్ళకి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణాలు మీరు కనిపెట్టి అది పరిశుద్ధాత్మ దురాత్మ మీరు అర్థం చేసుకోవాలి. దురాత్మ వచ్చిన వాళ్ళకి ఏమేమి లక్షణాలు ఉంటాయో నేను మీకు బైబిల్లో నుండే చూపిస్తాను చూడండి. దేవునికి స్తోత్రం. మార్కు సువార్త 9వ అధ్యాయము 20వ వాక్యం.
వారాయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే
దయ్యము ఆయనను చూడగానే విలవిలలాడించి, ఆగండి ఆగండి, ఏం చేసిందంట?
వాణ్ణి విలవిలలాడించెను.
దయ్యం పట్టిన యేసుప్రభు దగ్గర తీసుకొస్తే వాడు ఏం చేశాడు? కింద పడిపోయి ఇక కొట్టుకులాడిపోయాడంట. దయ్యం పట్టిన వాడు విలవిలలాడతాడు, అది గుర్తు. స్తోత్రం, హల్లెలూయా. ఆ దయ్యం పట్టినోడు ఏం చేస్తాడు? విలవిలలాడతాడు. 8వ అధ్యాయము 27వ వచనం.
ఆయన ఒడ్డున దిగినప్పుడు ఆ ఊరివాడొకడు ఆయనకు ఎదురుగా వచ్చెను.
ఆ ఆ ఆ ఆ ఆ కట్టుకొనక
వాడు దయ్యము పట్టిన వాడై బహుకాలము నుండి బట్టలు కట్టుకొనక సమాధులలోనే గాని ఇంటిలో ఉండువాడు కాడు.
ఆమేన్. దయ్యం పట్టినోడు కింద పడితే ఒక చోట ఉండడు, ఇక గదంతా తిరుగుతుంటాడు, అటు తిరుగుతాడు, ఇటు తిరుగుతాడు, పరులాడతాడు, కాళ్ళు గిలగిల కొట్టుకులాడుతుంటాడు, అన్ని చేస్తాడు. ఇవన్నీ గుర్తులు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త 9వ అధ్యాయం 39వ వచనం. లూకా సువార్త, ఇదిగో ఒక దయ్యము వానిని పట్టును, పట్టినప్పుడు వాడు ఏం చేస్తాడంట?
ఇదిగో ఒక దయ్యము వాణ్ణి పట్టును, పట్టినప్పుడు వాడు అకస్మాత్తుగా కేకలు వేయును. కేకలు వేయును.
దయ్యం పట్టినప్పుడు ఆ దయ్యం పట్టినోడు పెద్దగా కేకేస్తాడంట, అరుస్తాడంట. స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్త 9:42.
వాడు వచ్చుచుండగా ఆ దయ్యము వానిని పడద్రోసి
వానిని పడద్రోసి, అంటే విలవిలలాటం అంటే ఏంటి?
విలవిలలాడించెను.
ఇందా చెప్పిన కొట్టుకులాటం. అర్థమైందా? దేవునికి స్తోత్రం. చెప్పు చెప్పు హల్లెలూయా, చేతులెత్తి చెప్పు హల్లెలూయా. ఏం జరిగింది? దయ్యం గనక ఒక మనిషికి పడితే ఆ దయ్యం పట్టినోడు ఒకటి బిగ్గరగా కేకలేస్తాడు, రెండోది అరుపులు కేకలు పెడతాడు, మూడోది కింద పడి కొట్టుకులాడతాడు, పొర్లాడతాడు, రోలింగ్ చేస్తాడు, అరుస్తాడు, ఆ స్థలమంతా గందరగోళం చేస్తాడు, పళ్ళు కొరుకుతాడు, ఊరి ఊరిని చూస్తాడు, నాలుక బయట పెడతాడు. ఇలాంటివన్నీ కూడా దయ్యం లక్షణాలు. ఎదుటోళ్ళలో పరిశుద్ధాత్మ ఉందా దురాత్మ ఉందా అన్నది ఈ గుర్తుల ద్వారా మీరు తెలుసుకోవాలి.
ఒకరోజు యాయీరు అనేటువంటి ఆయన కూతురు జబ్బు చేసిందండి. యాయీరు కూతురికి జబ్బు చేస్తే యేసు ప్రభు వారిని పిలిచారు. ఆయన రావడం ఆలస్యమైంది, మధ్యలో రక్తస్రావ రోగి ఆపింది, అందువల్ల లేట్ అయింది. ఈలోపు ఈ అమ్మాయి చచ్చిపోయింది. ఈ చచ్చిపోయిన అమ్మాయి దగ్గరికి యేసు ప్రభు వచ్చి ఏం చేశాడో తెలుసా? లూకా సువార్త 8:54. చచ్చిపోయినటువంటి ఆయన దగ్గరికి వచ్చి ఏం చేశాడు?
అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా
ఆయన చెయ్యి పట్టుకొని అంటే ఏం చేశాడంటే యేసు ప్రభు వచ్చి ఆ యాయీరు కుమార్తె చెయ్యి అలా టచ్ చేశాడంట. అంత టచ్ చేసినంత మాత్రం ఏం జరిగింది? ఈయనలో ఉన్న పరిశుద్ధాత్మ ప్రభావము, పవర్ అన్నది ఆమెలోకి వెళ్ళిపోయిందంట. అమ్మాయి అప్పుడే లేచి కూర్చుంది. చూసారా, నేను మాట్లాడుతుంటే పరిశుద్ధాత్మ శక్తి అక్కడ వెళ్ళి తాకింది. హల్లెలూయా. పేతురు అత్తకి జ్వరం వచ్చింది మార్కు సువార్తలో. పేతురు అత్తకి జ్వరం వస్తే ఏం చేసింది? ఆమె కళ్ళు కూడా తెరవట్లేదంట. యేసు ప్రభు వారు వెళ్ళి అట్లా ముట్టుకోగానే లేచి పెట్టిందంట. స్తోత్ర, హల్లెలూయా. అందుకని శక్తి వచ్చినప్పుడు ఎందుకు మనుషులు పడిపోతారు అంటే వాళ్ళకి మించిన శక్తి వచ్చినప్పుడు పడిపోతారు. దేవునికి స్తోత్రం. కరెంటు పట్టుకుంటే ఏమైద్ది? ఏమైద్దో మీకు తెలియాలంటే పోయి పట్టుకోండి. ఈ మధ్య ఎవరు పట్టుకున్నారంట? ఎవరయ్యా ఈ మధ్య ఎవరు కరెంటు పట్టుకున్నారంటే ఎవరు? ప్రార్థన చేశాం వెళ్ళి, గుర్తురాట్లా. సంజీవ్ నగర్, రైట్. సంజీవ్ నగర్లో మన ప్రభాకర్ వాళ్ళ ఆవిడ కుమారి వెళ్ళి పంపు దగ్గర నీళ్లు కొడదామని వెళ్తే కరెంటు లీక్ అయ్యి ఉందంట. పట్టుకుందంట. పట్టుకోగలనే ఏమైపోయింది? కింద పడిపోయిందంట. కరెంటు పట్టుకుంటే ఏమైంది? శక్తి ఉంటే కింద పడిద్ది. అదే దీన్ని పట్టుకుంటే పడతామా? శక్తి లేకపోతే ఏముండదు. శక్తి ఉంటే కరెంటు పట్టుకుంటే ఏమైద్ది? పడిపోతాం. దేవునికి స్తోత్రం. తాగుమోతాడు ఫుల్గా తాగాడానికి ఏమైపోతాడు చెప్పరేంటి? ఒకసారి వెనక్కి చూసుకోండి, ఏమైపోతాడు? ఎవరు పడేశారు వాడిని? హాస్పిటల్లోకి వెళ్ళి నాకు ఇంజక్షన్ చెయ్యాలి. ఒక 5 ml చేస్తారు, లేదా 10 ml చేస్తారు. 5 ml 10 ml 50 గ్రాములు చేశారు అనుకో, ఏమైద్ది? చప్పగా పడుకుంటాడు, ఇక లేకపోవడం. దేవునికి స్తోత్రం. శక్తి వచ్చినప్పుడు మనుషులు పడిపోతారు, కామనే.
మేము ప్రార్థన చేసేటప్పుడు కూడా జనం ఎందుకు పడిపోతున్నారు అనుకున్నా, దేవుని శక్తి మాలో నుంచి మీలోకి వస్తుంది. హల్లెలూయా. మరి వేరే వాళ్ళు చేస్తే పడిపోలేదంటే వాళ్ళు ఉండొద్దు. వాళ్ళు యేసు ప్రభు వచ్చి ముట్టినట్టే వాళ్ళందరూ ముట్టగానే జనాలు పడిపోతున్నారు, రోగాలు తగ్గిపోతున్నాయి, దయ్యాలు వెళ్ళిపోతున్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి. ప్రభువా మరి అలాంటి శక్తి మాకెందుకు లేదు, మేమెందుకు పొందుకోకూడదని దివారాత్రులు ఉపవాసాలుండి బైబిల్ చదువుకొని రేయికి పగలకి తేడా లేకుండా రేయి పగళ్ళు దేవునితో గడిపిన తరువాత ఆ దేవుని శక్తి రావటం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళు 3 రోజులు కూడా ఉపవాసం ఉండరు. దేవుని శక్తి అంటే ఎట్టొచ్చింది? దేవుని శక్తి, దేవుని శక్తి రావాలంటే దేవునికి నచ్చినట్టు నీ జీవితం ఉండాలి. హల్లెలూయా. ఆయన నీలోకి వచ్చి నీలో నివసించాలి. మెడిసిన్ వేసుకున్నప్పుడు ఎలా పడిపోయావో పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు అలానే ఉండి ఆ ఆత్మ నిన్నేం చేసిద్దంటే నిన్ను క్లీన్ చేసిద్ది అన్నమాట. గుండె జబ్బు ఉంటే గుండె జబ్బు తగ్గిపోయింది, క్యాన్సర్ ఉంటే క్యాన్సర్ తగ్గిపోయింది, ఏ వీక్నెస్ ఉంటే ఆ వీక్నెస్ తగ్గిపోయింది. అయితే నువ్వు పరిశుద్ధాత్మ చెప్పినట్టు వినాలి. స్తోత్ర, హల్లెలూయా. చచ్చిన వాని వలె పడిపోయారు. ఆయన ఏం చేశారా? యేసు ప్రభువారు తోమాతో అన్నాడు, పిచ్చోడా, చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మిన వారు ఆ పరిశుద్ధాత్మ శక్తి మనలోకి వచ్చునుగాక. హల్లెలూయా. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఈయనలో ఉన్నాడు, యేసయ్యలో. యేసయ్యలో నుంచి ఇప్పుడు ఎవరిలోకి వెళ్ళాడు? యోహాన్లోకి వెళ్ళాడు. ఆ పరిశుద్ధాత్మ వచ్చినాక అన్ని అర్థం అవటం స్టార్ట్ అయిందంట. స్తోత్ర. చదువుకోని పిల్లలకు కూడా దేవుని ఆత్మ వస్తే చదువుకో అన్నీ అర్థమైపోతాయి. స్తోత్ర, హల్లెలూయా. చదువుకునే పిల్లలకు కూడా దేవుని అభిషేకం వస్తే మైండ్ ఓపెన్ అయిపోయింది. జబ్బున్న వాళ్ళకి పరిశుద్ధాత్మ అభిషేకం వస్తే జబ్బు నుండి విడుదల వచ్చింది. నీకు ఏ ప్రాబ్లం ఉన్నా దేవుడు విడుదలిచ్చునుగాక. చచ్చిన వాళ్ళు పడిపోవడం అంటే పడిపోవటం ముఖ్యం కాదు, శక్తి వచ్చిందా రాలేదా అన్నది ముఖ్యం. దేవునికి స్తోత్ర. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు నాయన. యోహాను భక్తుడు ఏ విధమైన అభిషేకం పొందాడో అలాంటి అభిషేకం మేము కూడా అందరం పొందుకునే భాగ్యం దయచేయమని, బలహీనత నుంచి విడిపించమని, స్వస్థత అనుగ్రహించమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, కృపా కృపా యేసు నీ కృపా, కృపా కృపా ఇది నీ కృపా.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.